నమస్తే అండి, నేను మీ doctor Pushpalatha, M D general physician from Anandi multi speciality hospital, Kothagudem. ఈరోజు చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం గురించి మాట్లాడుకుందాం. అది ఏంటి అంటే ప్యాంక్రియాటైటిస్. అసలు ఈ ప్యాంక్రియాటైటిస్ అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, వస్తే దాని లక్షణాలు ఏముంటాయి, మనం ఏం చేయాలి, రాకుండా ఎలాంటి నివారణ తీసుకోవాలనేది ఒకసారి చూద్దాం. ఫస్ట్ ప్యాంక్రియాటైటిస్ అంటే ఏంటి అంటే మన ప్యాంక్రియాస్ అంటే క్లోమం అనే గ్రంథి ఇన్ఫ్లమేషన్ మరియు ఆటో డైజెషన్ వల్ల మనకి ప్యాంక్రియాటైటిస్ అనేది వస్తుంది. ఎందుకు వస్తుంది, రీజన్ ఏంటి అంటే ఎయిటీ పర్సెంట్ ఆఫ్ కేసెస్లో మెయిన్గా రీజన్స్ గాల్ బ్లాడర్ స్టోన్స్ మరియు ఆల్కహాలిక్ తీసుకోవడం వల్ల. ఇంకా అదర్ కాజెస్ ఏంటి, ట్వంటీ పర్సెంట్ రిమైనింగ్ కాజెస్ ఏంటి అని అంటే ఏమైనా ట్రామా అయినప్పుడు, ఇన్ఫెక్షన్స్ అయినప్పుడు, అంటే వైరల్ ఇన్ఫెక్షన్స్ ఎస్పెషల్లీ మమ్స్ కానీ సైటోమెగాలో వైరస్, కాక్సాకి వైరస్ ఇన్ఫెక్షన్స్ వల్ల, అండ్ ట్రామా ఏమైనా దెబ్బ తగిలినప్పుడు ప్యాంక్రియాటైటిస్ రావచ్చు. ఇంకా ఎప్పుడైనా స్నేక్ బైట్ అయినప్పుడు కానీ, తేలు కుట్టినప్పుడు కానీ, ఇంకా హైపర్ క్యాల్సిమియా, హైపర్ లిపిడీమియా అంటే ఎస్పెషల్లీ ట్రైగ్లిజరైడ్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు మనకి ప్యాంక్రియాటైటిస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. మెయిన్గా వీళ్ళు ఎలాంటి లక్షణాలతో మన దగ్గరకు వస్తారు అంటే చాలా భరించలేని కడుపు నొప్పితో మనకి మన దగ్గరికి వస్తారు. ఇంకా కొంతమందికి వామిటింగ్స్ ఉండడము, మొత్తం డీహైడ్రేట్ అయిపోయి అన్కాన్షియస్ స్టేట్స్లో కూడా ఒక్కొక్కసారి రావచ్చు. సో మనం ఏం చేయాలి అని అంటే వీళ్ళకి ఫస్ట్ ప్రాపర్ హిస్టరీ తీసుకోవాలి. ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఏమైనా ఆల్కహాల్ తీసుకున్నారా, ఇందాక చెప్పినట్టు అలా అలా కారణాలు ఏమైనా ఉన్నాయా అని ఒకసారి అడగాలి. అలాగే మొత్తం routine investigations, C B P, C T B T, lipid profile plus R F T, L F T, మెయిన్గా యూఎస్జి అబ్డామెన్ చేయించాలి. ఎందుకంటే మనకి ప్యాంక్రియాస్ యొక్క సైజు కానీ, దాంట్లో ఏమైనా కలెక్షన్స్ ఉన్నాయా, లేకపోతే ఏదైనా సూడోసిస్ట్ ఫామ్ అయిందా అనేది విషయం అనేది మనకి అల్ట్రాసౌండ్ అబ్డామెన్లో మోస్ట్లీ తెలిసిపోతుంది. సో మనం ఏం చేయాలి ఇమీడియట్గా అంటే పెయిన్ అనేది చాలా సివియర్గా ఉంటుందండి. దీనికి కన్జర్వేటివ్ మేనేజ్మెంట్ ఇమీడియట్గా స్టార్ట్ చేయాలి. అంటే పెయిన్ కిల్లర్స్, పెథిడిన్ అనే డ్రగ్ ఉంటుందండి, బాగా ఎఫెక్టివ్ పనిచేస్తుంది. ఇంకా పెయిన్ కిల్లర్స్ అంటే పారాసిటమాల్ కావచ్చు, ఇంకా ట్రామడాల్ కావచ్చు, ఇలాంటివి ఇచ్చుకోవాలి. ఇంకా డీహైడ్రేషన్కి వెళ్తూ వెళ్తారు కాబట్టి ఐవి ఫ్లూయిడ్స్ మేనేజ్మెంట్ చేయాలి. ఇంకా వీళ్ళకి పెయిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తినకూడదు ఏమి. ఎప్పుడైతే పెయిన్ తగ్గేదాకా కూడా తినకుండా అడ్వైస్ చేస్తామో అప్పుడు వాళ్ళకి కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది. మొత్తం పెయిన్ కంప్లీట్ అయినాకనే ఓరల్ అనేవి ఎలో ఎలవెన్స్ చేయాలి. ఓకేనండి, మీ అందరికీ బాగా అర్థమైందని అనుకుంటున్నానండి. మీలో కనుక ఎవరికైనా ఆల్కహాలిక్ ఎక్కువ తీసుకునే అలవాటు ఉంటే దయచేసి తగ్గించుకోండి, మెల్లిమెల్లిగా మానేయండి. ఓకేనా అండి? Be healthy, be happy and ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you and all.